తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఇప్పటికి ఉమ్మడిగా ఇరు పార్టీల అధినేతలు కలిపి ఒక సభా సమావేశం కానీ ఏమీ నిర్వహించలేదు. మొదటి బహిరంగ సమావేశం, మొదటి బహిరంగ సభ ఈ నెల పదిహేడున అమరావతి వేదికగా ఏర్పాటు చేయబోతున్నట్లు ఘనంగా ప్రకటించారు. దానికి ఇరు పార్టీల అధ్యక్షులతో పాటు బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నిర్వాహకులు చెప్పారు. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఎన్నికల శంకరావాన్ని పూరించబోతున్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు మానియాలో అమరావతి మునిగిపోబోతోంది అని చెప్పి ఓ బ్రహ్మాండంగా దాన్ని సిలువలు పలువలుగా చేసి ఒక రేంజ్లో ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చారు. భారీ హైప్ ఇచ్చారు. మరి అదేంటో అంత భారీ హైప్ ఇచ్చి ఉన్న పలంగా ఎలాంటి కారణం చెప్పకుండా రద్దు చేసి పడేశారు. పదిహేడవ తేదీ బహిరంగ సభ అమరావతిలో టీడీపీ జనసేన అధ్యక్షులు పాల్గొని ఈ సభను రద్దు చేశారు. కారణం చెప్పలేదు. ఎందుకు రద్దు చేశారు? ఇంత పెద్ద హైప్ ఇచ్చిన సభ రద్దు చేయడానికి కారణాలు ఏమై ఉంటాయి? జస్ట్ రవ్వంత డెప్త్లోకి వెళ్తే రాజకీయంగా అవగాహన ఉన్న ఎవరికైనా స్పష్టమైన కారణం కనిపిస్తుంది. జస్ట్ కొంచెం డెప్త్లోకి వెళ్ళాలి అంతే. మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, గుర్తుందా? పదిహేడవ తేదీ అమరావతి బహిరంగ సభ ఉంది, ఇరు పార్టీల అధ్యక్షులు వస్తున్నారు. అండ్ ఆ తర్వాత ఇరవైవ తేదీ నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభ ఉంది, దానికి కూడా ఇరు పార్టీల అధ్యక్షులు వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అసలు రెండు మీడికలుగానే మూడు రోజులే సమయం ఉంది. మరి ఈ మూడు రోజుల వ్యవధిలోనే ఇరు పార్టీల అధ్యక్షులు సభ పెడితే ఎంతవరకు సక్సెస్ అవుతాయి? మళ్ళీ రెండో ఇరవైవ తేదీ వచ్చే సభకు ఎంత హైప్ వస్తుంది లోకేష్ సభకి? పదిహేడవ తేదీ ఇద్దరు ఫస్ట్ టైం పాల్గొంటున్నారంటే ఓ బ్రహ్మాండమైన హైప్ ఉంటుంది ఇరు పార్టీల కార్యకర్తల్లో అయినా చూసే జనంలో అయినా. మరి ఇరవయో తేదీ వస్తే మూడు రోజుల కిందటే మామూలు నీరు గారిపోతుంది, పెద్ద హైప్ ఉండదు. అదేమి పెద్ద ఏమంటారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండదు పాలిటిక్స్లో. అంటే ఇప్పుడు లోకేష్ సభకు హైప్ కావాలి అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పాల్గొనే మొదటి బహిరంగ సభ లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభే కావాలి. అలా కావాలంటే అమరావతి సభ ఉండొద్దు ఉండొద్దు అండ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పాటు నారా లోకేష్ కూడా పంచుకోవాలి వేదిక. ఇవన్నీ జరగాలి అంటే అది ఇరవైవ తేదీ అంటే యువగళం పాదయాత్ర ముగింపు సభే కావాలి. అందుకని చెప్పి రద్దు చేశారు అమరావతి సభ. లేకుంటే ఒక్క కారణం చూపించండి, అది కాకుండా అది కాకుండా ఈ సభ రద్దు చేయడానికి ఒక్కటంటే ఒక్క కారణం చూపించండి, వేరే ఏం లేదు. లోకేష్ సభకు హైప్ రావాలి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ మరికొందరు మరికొందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ కనుక ఈ బహిరంగ సభ ముగింపు వేదికలో పాల్గొంటే బ్రహ్మాండమైన హైప్ వస్తుంది.
అదెందుకు మిస్ చేసుకుంటారు? లోకేష్ కోసం చంద్రబాబు అమరావతి సభ రద్దు చేయడం పెద్ద సమస్య కాదు. అదే పని చేశారు. వాళ్ళు బయట కారణాలు చెప్పకపోవచ్చు, కానీ చూసే జనానికి ఈజీగా అర్థం కాదు, ఇందుకే రద్దు చేశారు. మూడు రోజుల వ్యవధిలో ఇరు పార్టీల అధ్యక్షులు రెండు సభలు పెడితే రెండో సభకి ఏమైనా హైప్ ఉంటుందా? రెండో సభకి ఏమైనా ఇంపార్టెన్స్ ఉంటుందా? అసలు ఉండదు. అందుకని ఇప్పటికే రాజకీయంగా ఇబ్బంది కలుగుతుందని, రాజకీయంగా వేరే ప్రాంతాల్లో ఎదురు దెబ్బలు తగులుతాయని అమరావతిని చంద్రబాబు నాయుడు గారు కాడి పక్కన పడేశారు. ఈసారి మళ్ళీ లోకేష్ బహిరంగ సభ కోసం, లోకేష్ పాదయాత్ర ముగింపు సభ కోసం మరొకసారి అమరావతిని సైడ్ చేసేశారు, మరొకసారి సక్సెస్ఫుల్గా. మరి దీన్ని వాళ్ళు అంటే ఇప్పుడు ఏం కారణాలు చెబుతారో తెలియదు, కానీ కారణాలు ఏమైనా చెప్పుకొనియండి, డజంట్ మ్యాటర్. బట్ కానీ కానీ కంటికి కనిపించే కారణం మాత్రం ఇదే, ఇదే పక్కా నిజం కూడా.